ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు పోలవరం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది దీంతో జంగారెడ్డిగూడెం మండలం కొంగవారిగూడెం ఎర్ర జలాశయానికి వరద నీరు పోటెత్తింది జలాశయం పూర్తిస్థాయి నీటిమట్టం ఎనబై మూడు పాయింట్ ఐదు మీటర్లు కాగా ప్రస్తుతం ఎనబై ఒకటి పాయింట్ మూడు రెండు మీటర్ల వరకు నీటిమట్టం చేరుకుంది ఎర్ర నుంచి వస్తున్న వరదతో నల్లజర్ల తాడేపల్లిగూడెం దువ్వ గ్రామాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు కలెక్టర్ ఆదేశించారు వరద నీటి ప్రవాహంపై మరింత సమాచారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మనకు పవన్ అందిస్తారు గోదావరి వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకైతే పూర్తిగా అయితే వరదలన్నీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ముంచెత్తాయని చెప్పొచ్చు ప్రజెంట్ మనం వయ్యరు వంతురి మీద ఉన్నాం వయ్యని వంతుని మీద చూసుకోవచ్చు పూర్తిగా పూర్తిగా నీళ్ళన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయాయి మరోపక్క ఎగువ నుంచి వస్తున్న పూర్తి వర్ష వరదలకు అన్నిటికీ కూడా కింద ఉన్న ఎర్రకాల జలాశయానికి అయితే వరద నీరు చేరుకుంటోంది అయితే అధికారులు ఎప్పటికప్పుడు వస్తున్న వరద నీరుని ఆరు వేల క్యూసిక్లు వరద నీరు వస్తుంటే ఏడు వేల క్యూసిక్ల నీరుని కింద కుదులుతున్నారు దీనిలో భాగంగా కింద ఉన్న తాడేబులుగూడెం నల్లజర్ల దువ్వ వయ్యరు వంతున భీమవరం ఈ ప్రాంతం ఎనభైకి డ్రైనేజ్ కూడా ఈ వరద నీరు చేరుతోంది దీంతో అక్కడున్న పూర్తిగా ఉన్న చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు అయితే ఇప్పటికే నేడు మునిగిపోయాయి మరో పక్క చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు చేరుతోంది భద్రాచలం యాభై ఒక్క అడుగులు యాభై ఒక్క అడుగులు నీటి వరకు చేరుకోవడంతో అధికారులకు దిగువ నీరు వదులుతున్నారు ఈ కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తమైన నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టులో నీటిని నిలవలే చేయలేని పరిస్థితుల్లో ఈ నీటిని అందరినీ కింద కదులుతున్నారు ఈ నీరాంతా కూడా పదకొండు లక్షల పైన క్యూసిక్ల పైన అయితే నీటిని కింద పెడుతున్నారు దీంతో లంక గ్రామాలన్నీ కూడా పూర్తిగా నీట పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి ఇప్పటికే కనకాయలంక యలమంచల మండలం కనకాయలంకలో అయితే అధికారులు పూర్తిగా అక్కడ ఉన్న వారి అందరినీ కూడా పూర్తిగా అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం అయితే చూసుకుంటే వేలేరు కునూరు మహిళల్లో వర్ష ప్రభావం తగ్గినప్పటికీ వరద ప్రభావం ఎక్కువగా ఉండడంతో అక్కడికి ముంపు గ్రామాల గురాలందరినీ కూడా ఇప్పటికీ ముందు పునరావాస కేంద్రాలు తరలించారు అయితే ఇప్పుడు ఎక్కడెక్కడైతే ముంపు గ్రామాలకు గురై ఉన్న పరిస్థితులు అయితే ఏర్పడ్డాయో అక్కడ మొత్తం కలెక్టర్లందరూ ఆ జిల్లాలో కలెక్టర్లందరూ వెళ్ళి పూర్తిగా నుండి పర్యవేక్షించి అక్కడ ఉన్న బాధితులందరినీ కూడా పునర్వాస కేంద్రాలకి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఎవరు కూడా అత్యవసర పరిస్థితి అయితే తప్ప వరద ప్రాంతాల్లో పర్యటించా ప్రయత్నించద్దు అంటూ అధికారులు అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి కేవలం శ్రేష్ఠ పవన్ హెచ్ఎం టీవీ జిల్లా